నమస్తే, welcome to nigha news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా నియోజకవర్గం మహిళలు ప్రత్యేకంగా వేడుకలు నిర్వహించారు. బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో ఉదయం ఘనంగా పూజలు చేసి ఎమ్మెల్యే వారు ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు జుతుక సూర్యకుమారి మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బీరా వేణమ్మ, సత్యగౌరి, వై చిన్నమ్మ, సత్యవతి, చంద్రకాంతం, సత్యవేణి, సూర్యకుమారితో పాటు ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కట్టేశారండి. ఒకసారి అందరూ ఇలా చూడండి, కేక్ దాని పెట్టేయండి. అందరూ ఇలా చూడండి, అలా పట్టుకోండి, అందరూ చేతితో పట్టుకోండి. ఒకసారి ఇలా చూడండి. ఓకే అండి. కట్ చేయండి.
ఈ రోజు విశేషం ఏంటంటే మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలాగే మన లక్ష్మీ గణపతి ఆలయంలో పూజలు ప్రత్యేకించి మా మహిళా శక్తి గ్రూప్ అంతా కూడా అతను ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి వాళ్ళ కుటుంబం మీద గణపతి ఆశీస్సులు ఉండాలని, ఉన్నత పదవుల్లోకి ఇంకా మరింత కొనసాగాలని, అతని చల్లని నీడలో మా గ్రామాలు, మా నియోజకవర్గం అంతా కూడా క్షేమంగా ఉండాలని, అతని ఎంట ఉండి అతనికి మేము ప్రోత్సహించి కార్యకర్తలు కానీ, గ్రామాల్లో నాయకులు కానీ అందరూ కూడా అతని ఎండ ఉండి అతని కష్ట సుఖాల్లో పాల్గొని మా క్షేమాలు, మా గ్రామాలు సస్యశ్యామలుగా ఉండాలని అతని మనస్ఫూర్తి కోరుకుంటూ, అతని నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని, ఆ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందజేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఆ మనోజ్ రెడ్డి గారు కూడా అతను నియోజకవర్గంలో కూడా ఈ పరిపాలనలో కూడా చాలా ఉన్నత పదవుల్లోకి ఇంకా మరింత కొనసాగాలని అతనికి మేము అందరం కూడా మద్దతు ఉండి మా మహిళా శక్తి గ్రూపు కూడా అందరం కూడా మరింత నాయకులు ఇంకా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు సెలవు.
నా పేరు సచ్చిగౌరి అండి, కర్రి సచ్చిగౌరి. ఈ రోజు స్త్రీ శక్తి పథకం ద్వారా మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలకు మన నియోజకవర్గం, మన రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు. అలాగే మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మేము వినాయకుడి గుడిలోకి వచ్చి పూజలు జరిపించడం, మా మహిళలందరూ కూడా పూజలు జరిపించడం జరిగింది. అలాగే ఇక్కడ కేక్ కటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు చాలా పండగ వాతావరణం నెలకొంది. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడు సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అండి, ఈ రోజు మన జననేత, మన అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, గౌరవనీయులు మన శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా మహిళా శక్తి టీం అందరం కలిసి బిక్కవోలు వినాయకుడి గుళ్ళో ఆయన పేరును పూజలు చేయించి, ఆయన నిండు నూరేళ్లు పూర్తి ఆరోగ్యవంతులై ఉండి ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు సాధించి ఇంకా మన అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకి, రాష్ట్రంలోనే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని పూజలు చేయించడం, అలాగే ఇక్కడ కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. అదే కాకుండా ఈ రోజు అనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుందంటే ఆయనకి ప్రజాసేవ చేయడమే కాకుండా ప్రజల దగ్గర కూడా మంచి మన్ననలు పొందారు. ప్రతి ఒక్కరూ కూడా రామకృష్ణారెడ్డి గారు వస్తేనే మన అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా అంటున్నారు. ఆయన నిండు నూరేళ్లు పూర్తి ఆరోగ్యవంతులై ఉండాలని, అలాగే భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు పొందాలని ప్రజలందరి తరపున కూడా మేమందరం కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రోజు సూపర్ 6 లోనే స్త్రీలకు సంబంధించి 4 పథకాలని చేయడం జరిగింది. అలాగే స్త్రీ శక్తి పథకం ద్వారా కూడా మహిళలందరికీ మన నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా 2-3 సార్లు ఆయన బస్సుల్లో చెక్ చేయడం, అలాగే బస్సుల ద్వారా ప్రయాణించి ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కట్లు పడుతున్నారని పరిశీలించడం జరిగింది. అలాంటి నాయకుడు మా నియోజకవర్గానికి దొరకడం మేమందరం అదృష్టంగా భావిస్తూ ఆయన ఎప్పుడూ పూర్ణాయుష్కులై మంచి ఆరోగ్యవంతులై ఉండాలని ఆ దేవుణ్ణి మేము కోరుకుంటున్నామండి.
మైక్.